అందరికీ శుభోదయం. మనము వివేకానంద గారి మాటల ద్వారా ఆత్మవిశ్వాసం గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొకటి ఆ విషయాన్ని గురించి తెలుసుకుందాం. అది ఏమిటి అంటే, మనకి ఆత్మవిశ్వాసంతో పాటు విశ్వాసం గనక ఉంటే, అంటే మన మీద మనకి నమ్మకం గనక ఉంటే ఆ విశ్వాసమే బలంగా మారుతుంది అనేటటువంటి విషయాన్ని ఆయన మాటల ద్వారా మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఆత్మవిశ్వాసం కలిగి ఉండండి. గొప్ప విశ్వాసాలు నుండే మహత్తర కార్యాలు సాధించబడతాయి. ఆత్మవిశ్వాసం ఉన్న కొందరి వ్యక్తుల చరిత్రే ప్రపంచ చరిత్ర. ఆ విశ్వాసం వ్యక్తిలోని దివ్యత్వాన్ని వ్యక్తపరుస్తుంది. మీరు ఏదైనా సాధించగలరు. ఆ అనంత శక్తిని అభివ్యక్తం చేయడానికి కావలసినంత ప్రయత్నం చేయనప్పుడే మీరు విఫలమవుతారు. అంటే దానికి తగిన ప్రయత్నం చేయకపోతే మీరు విజయాన్ని సాధించలేరు అని. ఎప్పుడైతే మనిషిలో నమ్మకం సన్నగిల్లుతుందో అప్పుడు మరణం ఆసన్నమవుతుంది. మనకు కావలసింది శ్రద్ధ. మనిషికి మనిషికి మధ్య తేడా శ్రద్ధలో ఉన్న తారతమ్యమే కానీ వేరేమీ కాదు. ఒక మనిషిని గొప్పవాడుగాను ఇంకొకరిని బలహీనుడిగాను అధముడిగాను చేసేది శ్రద్ధే. అంటే శ్రద్ధలో వ్యత్యాసం, అంటే తేడా ఉండటం అనేది. కాబట్టి ఈ శ్రద్ధ మీలో ప్రవేశించాలి. ఓ నా ధీర వత్సలారా, మీరందరూ మహత్కార్యాలు సాధించడానికే జన్మించామని విశ్వసించండి. కుక్కపిల్లల అరుపులు అంటే ఇతరులు చేసే నిందలు అని మిమ్మల్ని భయపెట్టకుండుగాక. అంతేకాదు, ఆకాశం నుండి పిడుగులు పడినా మీరు చలించరుగాక. ఆత్మవిశ్వాసం కలిగి ఉండండి. మీరందరూ ఒకప్పటి వేద ఋషులు. ఇప్పుడు మీరు వేరే రూపాలలో వచ్చారు, అంతే తేడా. మీ అందరిలో అనంత శక్తి ఉంది. పగటి వేళ కాంతిలాగా ఈ విషయాన్ని స్పష్టంగా చూస్తున్నాను. ఈ శక్తిని జాగృతం చేయండి. మేల్కోండి, మేల్కోండి. ఆత్మవిశ్వాసం మన పూర్వుల హృదయాలలో ప్రకాశించింది. నాగరికతాభివృద్ధిలో వారిని ముందుకు తీసుకువచ్చిన క్రియాశక్తి ఈ ఆత్మవిశ్వాసమే. మనకు ఏదైనా భ్రష్టుత్వం, దోషం సంభవిస్తే నా మాటను గుర్తుపెట్టుకోండి. ఆ భ్రష్టుత్వం మన ప్రజల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయిన నాటి నుండి ప్రారంభమైంది.
నీలో అనంత శక్తి ఉందని విశ్వాసం కలిగి ఉండు. జాగరూకుడవై ఆ శక్తిని వ్యక్తపరచు. నేను ఏదైనా సాధించగలను అని సంకల్పించు. పాము విషం కూడా గట్టిగా తిరస్కరిస్తే మీ పట్ల నిర్వీర్యమైపోతుంది. జాగ్రత్త. చెయ్యలేను అని అనవద్దు. ప్రతికూల భావనలు రాకూడదు. మీపై మీరు విశ్వాసం కోల్పోవటం అంటే భగవంతునిపై విశ్వాసం కోల్పోవడమే. అభివృద్ధి చెందడానికి మొదట మనపై, తర్వాత భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండాలి. తనపై విశ్వాసం లేని వానికి భగవంతునిపై విశ్వాసం కలగటం కల్లా. విశ్వాసం, విశ్వాసం, ఆత్మవిశ్వాసం, భగవంతునిపై విశ్వాసం, ఇదే ఔన్నత్య రహస్యం. నా మాటలు నమ్మడానికి సాహసిస్తే మీలో ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ఉజ్వల దశ ప్రాప్తిస్తుంది. నాపై నాకు చిన్నప్పుడు ఎట్టి విశ్వాసం ఉండేదో అటువంటి అఖండ విశ్వాసం మీపై మీకు ఉండి తీరాలి. అనంత శక్తి భాండాగారం ప్రతి ఆత్మలోనూ ఉంది. మీరు భారతదేశాన్ని పునర్నిర్మించగలరు. ఒక వ్యక్తి అధమాధమ స్థితిలో పడిపోయాడనుకోండి, కొంతకాలానికి అతడే నిరాశతో తన ఈ ప్రస్తుత స్థితి నుండి ఊర్ధ్వగమనం సాగించి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకొని తీరుతాడు. కానీ మొదటి నుండే మనం దాన్ని గుర్తించటం శ్రేయస్కరం. ఆత్మవిశ్వాసాన్ని పొందడానికి మనకు ఇన్ని చేదు అనుభవాలు అవసరమా? పురాణాలు పేర్కొన్న ముక్కోటి దేవతలపై మీకు ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికీ మీపై మీకు విశ్వాసం లేకపోతే మీకు ముక్తి కలుగదు. ఆత్మవిశ్వాసంతో ధీరుడవై నిలబడు. అదే మనకిప్పుడు కావలసింది. ఆత్మవిశ్వాసం ద్వారా సర్వం సాధించగలం. ఈ విషయం స్వీయ జీవితంలో నాకు అనుభవానికి వచ్చింది. ఆత్మవిశ్వాసం మనకు గొప్ప సహాయకారి. ఆత్మవిశ్వాసాన్ని గురించి విస్తృతంగా తెలియబడి అది పెంపొందింపబడితే మనకున్న దుఃఖాలు, రుగ్మతలు చాలా వరకు సమసిపోయేవి. మానవాళి చరిత్రలో గొప్ప గొప్ప స్త్రీ పురుషుల జీవితాలలో ఆత్మవిశ్వాసమే వారికి అత్యధిక స్ఫూర్తిదాయకమైన శక్తిగా పరిణమించింది. తాము గొప్పవారుగా అవడానికి జన్మించామని భావించి వారు గొప్పవారయ్యారు. పాశ్చాత్య దేశాల్లో మీరు చూసే భౌతిక అభివృద్ధి అంతా వారికున్న శ్రద్ధ వలన కలిగినదే. వాళ్ళ కండరాలను వాళ్ళు విశ్వసిస్తారు. ఆత్మబలాన్ని విశ్వసిస్తే ఇంకెంత అధికతర ప్రయోజనం కలుగుతుందో కదా. మీ శాస్త్రాలు ఋషుల ముక్తకంఠంతో బోధిస్తున్న అనంతశక్తి సమన్వితమైన ఆ అనంత ఆత్మను విశ్వసించండి. నా శరీరహితమైన ఆ ఆత్మ నుంచి అనంత శక్తి బయల్పడడానికి సంసిద్ధంగా ఉంది. ధైర్యంగా ఉండండి, శ్రద్ధ కలిగి ఉండండి. మిగిలినది దానంతటా అదే వచ్చి తీరుతుంది. నచికేతుని శ్రద్ధ వంటి శ్రద్ధ మీ అందరికీ కలగాలని ఆశిస్తున్నాను. మీరందరూ అసాధారణ ప్రతిభావంతులు. మీ అసాధారణ మేధతో మీరు ప్రపంచాన్నే కదిలిస్తారు, అనంత పరబ్రహ్మలుగా భాసిస్తారు. మీరందరూ ఇలా కావాలి అని నేను కోరుకుంటున్నాను. మనుష్యులను తయారు చేయాలి, వ్యక్తులు కావాలి. శ్రద్ధ లేకుండా వ్యక్తులు ఎలా తయారవుతారు? నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మనలో ఉన్న అవగుణాలన్నీ శ్రద్ధలేమి వల్ల కలిగినవి. ఈ శ్రద్ధలేమి మనకు ఇంకా అధికంగా చెడునే కొనసాగిస్తూ ఉంది. రోగాన్ని కేవలం నొక్కి పట్టకుండా మూల కారణంతో సహా తొలగించి వేయటమే నా చికిత్సా విధానం. శ్రద్ధ అనే ఆదర్శాన్ని మరలా మనలో తీసుకురావాలి. ఆత్మవిశ్వాసం పునఃజాగృతం కావాలి. అప్పుడు మాత్రమే మన దేశం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ క్రమంగా మనమే పరిష్కరించుకోగలం. అపార విశ్వాసం, అనంత శక్తి, ఇవే విజయ సాధనకు మార్గాలు. ప్రతి బాలుడు కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించేటట్లు శిక్షణనివ్వాలి. అప్పుడు మాత్రమే విశ్వాసం ఏర్పడుతుంది, శ్రద్ధ కలుగుతుంది. శ్రద్ధ ధీరత్వం కలిగి ఉండి ఆత్మజ్ఞానాన్ని పొందండి. పొంది మీ జీవితాన్ని ఇతరుల మేలుకై త్యాగం చేయండి. ఇదే నా ఆకాంక్ష, ఆశీర్వాదమును. దృఢ సంకల్పం, పవిత్ర ఆశయం తప్పక సత్ఫలితాలను ఇస్తాయి. వీటిని ఆయుధాలుగా గ్రహించిన వారు కొద్దిమందే అయినా అన్ని విఘ్నాలను ఎదుర్కొని నిలువగలుగుతారు. సత్యం, పవిత్రత, నిస్వార్థత ఈ సద్గుణాలు ఉన్నవానికి నాశనం చేయగల శక్తి సూర్యుడికి క్రింద పైన ఎక్కడా లేదు, అంటే సృష్టిలో ఎక్కడా లేదు అని. ఈ సద్గుణ విశిష్టుడైన వ్యక్తి సమస్త విశ్వము తనను ప్రతిఘటించినా ఒక్కడే ఎదుర్కోగలడు.
జనులను వారికి తోచింది మాట్లాడనివ్వండి. మీ ఆశయాలను అంటిపెట్టుకొని ఉంటే సమస్త లోకం మీ పాదాక్రాంతమవుతుంది. వారిపై వీరిపై విశ్వాసం ఉంచమని వారు చెప్తారు. కానీ నేను చెబుతున్నాను, ప్రథమంగా మీపై విశ్వాసం కలిగి ఉండండి, అదే మార్గం. అంటే మన మీద మనకి ఆత్మవిశ్వాసం గనక ఉంటే అదే మన విజయానికి మూల కారణమవుతుంది అని. మనకు ఇప్పుడు కావలసింది వేదాంతంతో మేళవించబడిన పాశ్చాత్య విజ్ఞాన శాస్త్రం. దానికి మూలమంత్రంగా బ్రహ్మచర్యం పాటించటం మరియు శ్రద్ధ ఆత్మవిశ్వాసాలను కలిగి ఉండడం. ఇలా ఆత్మవిశ్వాసం కలిగి ఉంటే ఆ విశ్వాసమే మనకు పూర్తి బలాన్ని ఇస్తుంది అని చెప్పటం జరిగింది. విశ్వాసం అనేది మనల్ని మనం నమ్ముకోవాలి. ఆ విశ్వాసం ఉంటే చాలదు, దానికి తగినటువంటి ప్రయత్నం కూడా చేయాలి. గట్టి ప్రయత్నం కనుక చేస్తే ఎటువంటి పనైనా మనం సాధించగలము అనేటటువంటి విషయాన్ని వివేకానంద గారు యువతకు తన మాటల ద్వారా తెలియచేశారు. ఇది కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదములు.